హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహంగా సెట్స్, కాటన్ లెహంగా సెట్స్, పట్టు dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అని ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుండి కొత్త కలెక్షన్ చూడాలి అనుకుంటే please subscribe చేయండి మన ఛానల్ని. అలానే మీరు చేసే లైక్స్ ద్వారా, కామెంట్స్ ద్వారానే మీలో ఎంతమందికి నేను పెట్టే కలెక్షన్ నచ్చుతుందో నాకు కూడా తెలుస్తుందండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
నమస్తే అండి, welcome to Balaji handlooms. మీరు చూస్తున్నారు మన Balaji handlooms నుంచి క్రిస్మస్ మరియు new year Sankranti special saris shibori అను ఫ్యూజన్ కాన్సెప్ట్లో వస్తుంది. దాంట్లోనే వ్యాక్స్ బాతిక్ డిజైన్ అండి ఇది. మీరు కనుక శారీని చూస్తే ఆల్ ఓవర్ రంగోలీ కాన్సెప్ట్ తోటి డైయింగ్ చేయబడింది mangalagiri pattu మీద. మీరు కనుక శారీ చూసినట్లయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి డిజైన్ చేయడం జరుగుతుంది. దాంట్లోనే వ్యాక్స్ వ్యాక్స్ బాతిక్ డిజైన్ కూడా ఫ్యూజన్ కాన్సెప్ట్ లాగా రెండు రకాల డిజైన్స్ కలిపి డిజైన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక చూసినట్టయితే శారీ అంతా చాలా లైట్ వెయిట్ తోటి మన mangalagiri pattu మీద రెడీ చేయించడం జరిగింది. మీరు చూసినట్లయితే పైన కింద సేమ్ కలర్ డిజైన్ తోటి చిన్న వ్యాక్స్ బాతిక్ లాగా డిజైన్ క్రియేట్ చేసి సేమ్ అదే రకంగా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మీరు చూస్తున్నారు కదా, పళ్ళు కూడా చాలా సింపుల్గా టూ కలర్ డిజైన్ తోటి రెడీ చేయడం జరిగింది. సేమ్ అదే విధంగా బ్లౌజ్కి విత్ హ్యాండ్ డిజైన్ తోటి వచ్చేస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
అయితే ఈ శారీలో different different colour combinations, different different concept ఓరియంటెడ్తో వస్తుంది. మీరు ఇలా చూసినట్లయితే రంగ్ రంగోలీ డిజైన్ అండి. ఓన్లీ కలర్ మ్యాచింగ్ వరకే వస్తుంది. బోర్డర్ ప్లెయిన్ బోర్డర్ వచ్చి సేమ్ పళ్ళు బ్లౌజ్ అదే విధంగా వస్తుంది. ఈ శారీ చూసారా, గోల్డ్ అండ్ బ్రౌన్, దీంట్లో చాలా రంగులు ఉంటాయండి, చెప్పడానికి వీలు లేకుండా. మీరు చూసినట్లయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాన్సెప్ట్స్ తోటి చాలా లైట్ వెయిట్, కంఫర్టబుల్గా పార్టీ వేర్కి తగిన విధంగా ఉంటుంది. ఎటువంటి వయసు అమ్మాయిలైనా కట్టుకునే విధంగా ఉంటుంది. మన mangalagiri pattu అంటే ప్లెయిన్ అని అనుకునే వాళ్ళ కోసం ఇట్లా డిఫరెంట్గా రెడీ చేయడం జరిగింది. మీకు కనుక ఇందులో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. లేదు మీరు డైరెక్ట్గా రావాలనుకుంటే డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని మీద దాన్ని యూజ్ చేసుకొని మన షాప్కి డైరెక్ట్గా వచ్చినట్లయితే మీకు మల్టిపుల్ కలర్ ఆప్షన్ దొరుకుతుంది. మీరు చూస్తున్నారు కదా, దాంట్లోనే రంగోలీ కాన్సెప్ట్లోనే బ్రష్ డిజైన్ అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ తోటి డిజైన్ చేసి ఉంటుంది. దీంట్లో మరికొన్ని కలర్స్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చినట్లయితే ఇంకొన్ని కలర్స్ చూద్దురు. వీడియో లెంత్ కారణంగా కేవలం సింగిల్ పీస్ మాత్రమే చూపిస్తున్నాను, ప్రతిదీ ఓపెన్ చేసి చూపించడం కుదరదు కదా. సో అందుకనే మీరు చూస్తున్నారు మన క్రిస్మస్ స్పెషల్ వీడియో అండి Balaji handlooms నుంచి. వాటిల్లోనే ప్లెయిన్ కాకుండా different different printed concept oriented saris చూస్తున్నారు ఇవాళ మన Balaji handlooms నుంచి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే షిబోరిలోనే ఫ్యూజన్ కాన్సెప్ట్ అండి. మల్టీ కలర్ మ్యాచింగ్ తోటి డిఫరెంట్ డిజైన్స్ తోటి వస్తుంది. మనం శారీ చూసినట్లయితే మనం శారీ చూసినట్లయితే ఆల్ ఓవర్ ఓవరాల్గా పట్టు మీద ప్రింటెడ్ చేయించడం జరిగింది. శారీ మొత్తం చూసినట్లయితే టై అండ్ డై కాన్సెప్ట్ తోటి రెడీ చేయించడం జరిగింది. సేమ్ పైన కింద చూసినట్లయితే చిన్న జరీ బోర్డర్ తోటి కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ కాంబినేషన్ తోటి ప్రింట్ ప్రింట్ వచ్చేసింది. సేమ్ అదే విధంగా పళ్ళు చూసినట్లయితే లైన్స్ పళ్ళు వచ్చి బ్లౌజ్ చూసినట్లయితే డ్యూయల్ కలర్ కాంబినేషన్ తోటి ప్రింటింగ్ రెడీ చేయడం జరిగింది. దీని శారీ ప్రైస్ రేంజ్ వచ్చి two two thousand eight hundred rupees మాత్రమే. మనం దీంట్లో కొన్ని కలర్స్ చూద్దామా? మనం ఈ శారీస్ కనుక చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చేస్తాయండి. అన్ని పట్టు మీద ప్రింటింగ్ చేయించడం జరిగింది. ఈ శారీ ప్రైస్ రేంజ్ వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు కనుక ఈ శారీస్ చూసినట్లయితే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ తోటి కూడా అవైలబిలిటీ ఉంటుంది మన దగ్గర. బోర్డర్స్ని బట్టి ప్రైస్ రేంజ్ మారుతుంది. అప్ టు ఫోర్ థౌజండ్ వరకు ఉంటుంది.
మీకు గనుక ఏదైనా శారీ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది త్రూ అవుట్ ఎక్కడికైనా. మీరు చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తోటి మన ఫెస్టివల్స్కి బ్యూటిఫుల్గా రెడీ అవడానికి వీలుగా మన mangalagiri pattu మీద ప్రింటింగ్ వేయించడం జరిగింది. మీరు మీకు నచ్చితే మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి పెడతారనే ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఎప్పుడూ ఓపెన్ చేయకుండా నాలుగైదు శారీసే చూపిస్తున్నారని చెప్తున్నారు కదా, సో అందుకోసమే ప్రతి శారీ ఓపెన్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవడానికి వీలుగా పెట్టడం జరుగుతుంది. ఇంకా ఓపెన్ చేసి కావాలి అనుకుంటే కనుక మీరు కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు క్లియర్గా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపించడం జరుగుతుంది. సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. Andhra Telangana shipping eighty rupees మాత్రమేనండి. ఈ శారీస్ కనుక మీరు చూసినట్లయితే ప్లెయిన్ పట్టు కాకుండా ఇట్లా డిఫరెంట్గా రెడీ చేయించడం జరిగింది. చూసారు కదా, ఈ శారీ చూసినట్లయితే మీకు వ్యాక్స్ బాతిక్లోనే ఫిష్ డిజైన్స్ వచ్చేసిందండి. చిన్న పైన కింద సేమ్ చిన్న బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా కాంట్రాస్ట్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎటువంటి పార్టీస్కైనా డైరెక్ట్గా కట్టుకొని వెళ్ళే విధంగా చాలా డీసెంట్ లుక్ తోటి వచ్చేస్తుంది. మన పండగలకి గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా good looking and comfortable wearing తోటి ఉంటుందండి. ఎటువంటి వయసు వాళ్ళైనా కట్టుకునే విధంగా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ చూస్తున్నారు మన Balaji handlooms నుంచి మరో బ్యూటిఫుల్ శారీస్ అండి. మన మంగళగిరి పట్టులోనే కంచి బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది కదా, దాంట్లోనే త్రీ పికాక్ బార్డర్ డిజైన్ అండి. ఇది డిఫరెంట్గా డిజైన్ చేయించడం జరిగింది. మీరు కనుక శారీ చూసినట్లయితే ఓవరాల్గా ప్లెయిన్ శారీ వచ్చి బార్డర్ మాత్రమే పెద్దగా త్రీ పికాక్స్ తోటి చిన్న టెంపుల్ డిజైన్ తోటి వచ్చేస్తుంది. అదేవిధంగా సెకండ్ సైడ్ చూసినట్టయితే చిన్న టెంపుల్ డిజైన్ తోటి బార్డర్ వచ్చేస్తుందండి. ఈ శారీ పళ్ళు చూసినట్లయితే కేవలం లైన్స్ పళ్ళు వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. మన ఫెస్టివల్స్కి ఏదన్నా అకేషన్స్కి కట్టుకునే విధంగా చాలా గ్రాండ్ లుక్ తోటి వచ్చేస్తుంది. మీకు గనక ఈ శా మీరు ఈ శారీస్ మీద ప్రింటింగ్, పెయింటింగ్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కట్టుకునే విధంగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటి మీద చికెన్ కర్రీ వర్క్స్ అవి కూడా బాగా ఫేమస్ అయిందండి, బాగా ట్రెండ్ నడుస్తుంది. అలా కావాలని అలా కూడా చేయించుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ రేంజ్ వచ్చి two thousand eight hundred rupees మాత్రమేనండి. మనం దీంట్లో కలర్స్ కనుక చూసినట్లయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా బ్రైట్ అండ్ లైట్ కలర్స్ రెండు అవైలబుల్గా ఉంది. మనం దాంట్లో కొన్ని కలర్స్ చూసేద్దాం. చూస్తున్నారు కదా, both dark and pastel chart రెండు అవైలబుల్గా ఉందండి మన దగ్గర. మీకు కనుక ఇందులో శారీస్ ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ శారీస్ని శారీస్ లాగే కాకుండా లెహంగా సెట్స్కి బాగ్ లెహంగా సెట్స్కి గౌన్స్కి ఫ్రాక్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా కస్టమైజేషన్ చేసి బొటీక్ వాళ్ళు యూజ్ చేయడం జరుగుతుంది. మన mangalagiri pattu sarees ఏంటంటే సేమ్ అలానే కాకుండా మన ఓన్ కస్టమైజేషన్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్గా కట్టినట్లయితే ఇంకా చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుందండి. మీకు ఈ శారీస్లో ఏదన్నా శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుందండి. మీకు ఏదన్నా బిజినెస్ పర్పస్ కావాలి అనుకున్నా బల్క్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. సేమ్ రిపీటెడ్ కలర్స్ కావాలి అనుకున్నా కానీ ఏదన్నా హల్దీ ఫంక్షన్స్ ఇట్లా రిలేటివ్స్ ఫంక్షన్స్ మొత్తము సేమ్ యూనిఫామ్ కలర్ శారీస్ వేసుకుందాం అందరూ అనుకుంటారు కదా, సేమ్ అకేషన్స్కైనా కానీ సేమ్ శారీస్ కావాలి అన్నా రెడీ చేయించి ఇవ్వడం జరుగుతుంది. ఈ శారీ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి two thousand eight hundred rupees మాత్రమే. ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీరు చూస్తున్నారు మన మంగళగిరి పట్టు శారీస్లోనే మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే శారీ అంతా ఓవరాల్గా టిష్యూ లైన్స్ లాగా వీవింగ్ చేయించడం జరిగిందండి. మీరు శారీ చూసినట్లయితే ఓవరాల్గా బుటీస్ వచ్చి చిన్న చిన్న జరీ లైన్స్ తోటి టిష్యూ వీవింగ్ తోటి వచ్చేసిందండి. అదేవిధంగా మీరు బార్డర్ చూసినట్లయితే కంచి బార్డర్ తోటి వచ్చేసింది, మంచి డిజైన్ తోటి. మీరు పైన చూసినట్లయితే సేమ్ అదే విధంగా చిన్న బార్డర్ తోటి వస్తుందండి. ఇది శారీ మీకు వచ్చేసరికి చాలా బడ్జెట్ రేంజ్లో ఉంటుందండి. కేవలం four thousand five hundred rupees మాత్రమే. మనం ఈ శారీలోని పళ్ళు చూసినట్లయితే మంచి రిచ్ పళ్ళు వస్తుందండి.
మన పండగలకి వస్తున్న క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి స్పెషల్గా ఈ శారీస్ తోటి మన ఇంటి ఆడపిల్లల్ని రెడీ చేసుకునే విధంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోకి ఈ మన Balaji handlooms నుంచి ఈ కుప్పడం కంచి బోర్డర్ రేంజ్ శారీస్ వచ్చేస్తుందండి. అదేవిధంగా అదేవిధంగా బ్లౌజ్ చూసినట్లయితే ఈ శారీలో సేమ్ పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుంది. మనం దీంట్లో మరి కొన్ని కలర్స్ చూద్దామా? మీకు కనుక ఇందులో ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ స్టిక్స్ తోటి, కాంబినేషన్స్ తోటి మన మన దగ్గర రెడీగా ఉంటుందండి శారీస్ వచ్చి. ఇది వచ్చి బడ్జెట్ బడ్జెట్ రేంజ్లోనే కుప్పడం వీవింగ్ శారీస్ అండి. మీరు కనుక ఈ శారీస్ చూసినట్లయితే డార్క్ కలర్స్ ఉంటుంది, పేస్టల్ కలర్స్ నచ్చే వాళ్ళకి పేస్టల్ కలర్ చార్ట్ కూడా రెడీ చేయించడం జరిగింది. కుప్పడం అంటే అందరూ డార్క్ కలర్ శారీస్ అనుకుంటారు కదా, కాదండి. ఈ శారీ మన Balaji handlooms నుంచి పేస్టల్ చార్ట్స్ కూడా రెడీ చేయించడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ శారీ చూసినట్లయితే మంచి లైట్ డిజర్ట్ పిస్తా కలర్ తోటి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ పళ్ళు అండ్ సేమ్ అదే విధంగా బోర్డర్ అండ్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. మీరు చూస్తున్నారు కదా ఎంత రిచ్గా ఉందో శారీ. ఓవరాల్గా చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చేసిందండి. దీని ప్రైస్ వచ్చి కేవలం four thousand five hundred rupees మాత్రమే. మీకు కనుక ఈ శారీ నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి. బిఫోర్ పేమెంట్ చేసినట్లయితేనే శారీ డిస్పాచ్ చేయడం జరుగుతుంది. Google Pay, PhonePe, Paytm multiple options అనేది మన దగ్గర అవైలబిలిటీ ఉంది. నేను కేవలం కొన్ని శారీస్ మాత్రమే చూపించడం జరుగుతుంది. మీకు కనుక ఈ మోడల్ నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మల్టిపుల్ శారీస్ ఫొటోస్ అనేది మీకు వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది. అదే దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకునే విధంగా ఓపెన్ పిక్స్ అనేది ఉంటుందండి.